ఓకే.
ఇంకా మొత్తం
అంటే చంపిన సీన్ కూడా తీయలే.
తీలే, ఇంకా ఉంది దానికి, ఇంకా క్లైమాక్స్ చేయాలి. మేము ఒక మధ్యలో ఏదో షెడ్యూల్ చేసుకుంటున్నాం.
అంటే చాయిస్ పెట్టుకోలే, అసలు చేయలేదంటే.
ఆహా, అది కూడా తీసి లేదు లేదు, ఫిక్స్ అయిపోయాడు.
అదే అదే అంటే
ఇంకా నేను మిమ్మల్ని చంపట్లేదు, మిమ్మల్ని ఆపుతున్నాను, మీరు కొండ మీద ఉన్నారు ఆపుతున్నాను. 2లో ఎలాగో
మీకు ఇంకా ఆయుర్దాయం ఉందని చెప్పాడు.
ఉంది ఉంటారు అన్నారు. ఒక విధంగా అది ఒక యాక్టర్గా నాకు పెద్ద ప్లస్ అయింది, నా కెరియర్కి పెద్ద ప్లస్ అయింది యాజ్ అన్ యాక్టర్.
అవునా
ఉండడం వల్ల కదా 2లో నేను రావడం, మళ్ళీ 2లో నాకు ఆ బ్యాలెన్స్ ఫినిషింగ్ ఒకటి వచ్చింది, ఆ క్యారెక్టర్ ఏమిటో తెలిసింది ఆడియన్స్.
కదా మరి, కదా మరి
ఎందుకంటే being supportive to the hero Rocky Bhai.
hero రాకీ.
మళ్ళీ వెళ్తూ వెళ్తూ ఫైనల్గా మీకు గుర్తుందో లేదో, అందరూ బయటికి మేము ఎవాక్యుయేట్ అయిపోతుంటాం, బయటికి వెళ్ళిపోతూ ఉంటాం.
అవును
వెళ్ళిపోతున్నప్పుడు ఆ హెలికాప్టర్లు గిలికాప్టర్ పైన గాల్లో ఎగురుతుంటే నేను క్రాస్ చేస్తున్నప్పుడు ఒకసారి అలా చూస్తే నా కంట్లో నుంచి వాటర్ వస్తుంది. సో నేను కింగ్ పోయినా కూడా నేను బాధపడలా.
గుర్తుంది నాకు. అదే ఆ కింగ్డమ్ నుంచి బయటకు వచ్చారు.
రాకీ బాయ్ వెళ్ళిపోతున్నాడు, చచ్చిపోతున్నాడు వాడు పెంపుడు ఫాదర్ చెప్తున్నా కూడా ముస్లిం, నేను చూసి పట్టించుకోను. ఒక చిన్న లుక్కే ఉంటుంది, అయ్యో అనిపిస్తుంది తప్ప అయ్యో ఆగు అనలే అన్ను. అదే నేను బయటకు వస్తున్నప్పుడు ఏడుస్తా. అంతవరకు నేను అంత స్ట్రాంగ్గా ఉండేవాడిని, ఏడ్చాను. ఎందుకంటే kingdom is important for me than the king అని ఒక షార్ట్లో చెప్పుంటాడు ప్రశాంత్ గారు.
yes
నాకు చెప్పడం కూడా అదే చెప్పాడు, you are not for the king అండి, you are for the kingdom.
Kingdom అని.
మీరు కింగ్డమ్ పోతే ఇవాళ కింగ్డమ్ కూడా పోతుంది అని చెప్పి మీ ఎమోషన్ కావాలి నాకు. ఏ కింగ్ పైన మీరు బాధపడలే.
దీని ఈ మాటకి మరి అతను చదివి ఇన్స్పైర్ అయ్యాడో ఏంటో నాకు తెలియదు prasanth neel, కానీ షేక్స్పియర్ డ్రామాలో ఈ డైలాగ్ ఉంది జూలియస్ సీజర్లో, I love Caesar not less Rome.
అవును అవును అవును
నాకు అప్పుడే అనిపించింది, నాకు ఆ షార్ట్ చూడగానే షేక్స్పియర్ డైలాగ్ గుర్తొచ్చింది.
అవును, లేదు డెఫినెట్లీ నీ ఫాలో అవుతాడు బాగా, చదివే ఉంటాడు, డెఫినెట్లీ చదివే ఉంటాడు.
ఇది ఎక్కడ చదివేడేమో అనిపించింది. ఎంత మంచి డైలాగ్ చూడది, I love Caesar not less Rome,
Yes, not less Rome. అదే ఇప్పుడు as is what you said is my character.
అది same as అదే మరి.
మనం అలాగో ఆ సినిమా కూర్చోవడం వల్ల ఏమైపోయిందంటే దాని తర్వాత మనం ఏమి వచ్చేలేదు, కానీ ఆ bang, to be frank with, ఇప్పుడు ఓవర్ నైట్ స్టార్స్ అయిపోయి బ్యాంగ్ వస్తుంది కదా, అలా రాలేదు.
అవును,
కానీ but I was getting my cream of characters,
అంటే బట్ ఒక స్టేచర్ వచ్చేసింది యాక్టర్గా మీకు, ఇమేజ్ మొత్తం ఇండియాలో.
ఇమేజ్ వచ్చేసింది. లాగ్గల్డు ఇప్పుడు యాజ్ ఎ డైరెక్టర్ నాకు తెలుసు కదా ఆ క్యారెక్టర్ అతను లాగ్గలడా, అదే కదా ఫస్ట్ మనం చూసుకునేది.
అదేగా మరి, అదే prasanth neel లాంటి ఒక what do call ఒక కన్విక్షన్ ఉన్న డైరెక్టరు, అంటే మనం అచ్చ తెలుగులో మన కొలక్కియల్ తెలుగులో చెప్పుకోవాలంటే అటువంటి మూర్ఖుడైన డైరెక్టర్ కూడా, అంటే దేనికి కన్విన్స్ అవ్వని డైరెక్టరు prasanth neel.
అవును అవును
అలాంటి తనే వద్దు మీరు ఇప్పుడే చచ్చిపోకండి, టైం ఉంది మీకు, మిమ్మల్ని కంటిన్యూ చేస్తానని చెప్పడంలోనే నీ ఎనర్జీస్ అక్కడ ఎస్టాబ్లిష్ అయినాయి.
అని చెప్పడం. ఎస్, దానివల్ల అక్కడి నుంచి ఏమైపోయిందంటే అక్కడ కూర్చుని పోయింది. కన్నడ బాగుంది మనం చేసుకుంటున్నాం అనేసరికి తెలుగు కూడా మరి పెద్ద హిట్ కదా, తెలుగు తమిళ్ కూడా పెద్ద హిట్, అది Hindi hit.
అవును, ఇక్కడ మొత్తం all across the country hit కదా అది.
సో కట్ చేస్తే లక్కీగా ఏంటంటే ఇమ్మీడియట్గా నాకు అఖండ ఇక్కడ మేజర్ ఫిల్మ్స్ లాగా లైక్ bimbisara, దీంట్లో కూడా క్యారెక్టర్ వెయిట్ ఉండడం, దానివల్ల ఏమైపోయిందంటే అక్కడ ఎలాగో కర్ణాటక ఎలాగో తెలుసు ఇచ్చిన, కానీ తెలుగులో ఒక తెలియకుండా ఒక ఓపెన్ అవ్వడం.
అవును, అదే అయ్యప్ప శర్మ ఉంటే బాగుంటుంది సినిమాలో అన్న ఒక అది పెద్ద హీరోల సినిమాల్లోనే అది ఇచ్చింది మీకు KGF.
అదే కొన్ని క్యారెక్టర్లు డిజైన్స్కి. అవును అవును, అది ఆ ఓపెన్ ఇచ్చి అక్కడి నుంచి ఏంటంటే లక్కీగా ఒకటి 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 చేసుకుంటూ ఇవాళ దగ్గర దగ్గర
ఇంకేంటి ఇప్పుడు ఈ రోజున అసలు ఎవరు చేయనని సినిమాలు చేస్తున్నారు మీరు.
<laughs>
ఓ పక్కనేమో మెగాస్టార్ chiranjeevi తో viswambara, ఇంకో పక్కనేమో తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ గారితో coolie.
అవును అవును, lokesh kanakaraju, మళ్ళీ Sun Pictures, so I'm blessed అదొకటి.
ఇంకేంటి అసలు lokesh Kanakaraju. అండ్ కన్నడంలో కూడా ఇప్పుడు వేరే ప్రాజెక్ట్ ఏదో కోమల్ 25.
అవును, కన్నడలో ఇప్పుడు మన కోమల్ 25 ఒకటి చేస్తున్నాం, 4-5 సినిమాలు జరుగుతున్నాయి. తెలుగు కూడా ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మన సితారా వాళ్ళది చేస్తున్నాను.
అవును
మన విజయ్ దేవరకొండ గారి సినిమా హీరో, ఆయన హీరోగా చేస్తున్న సినిమా చాలా మంచి వేషం దాంట్లో.
సినిమా. అవును అవునా.
I'm doing a very very good character.
ఇంక ఇప్పుడు మీరు మీకు మంచి వేషం తప్పితే ఇంకోటి ఇవ్వలేని పరిస్థితిలోకి వచ్చారు మీరు. ఎందుకంటే సినిమా ప్లస్ అవుతున్నారు కదా.
అవును
ఇప్పుడు ఏ ప్రొడ్యూసర్ అయినా ఏ డైరెక్టర్ అయినా కోరుకునేది ఏంటి, ఒక ఆర్టిస్ట్ని పెట్టుకోవడం వల్ల ఆ సినిమాకి అది ప్లస్ అవ్వాలి, అయితే బాగుంటుందన్న ఒక ఇది ఉంటుంది కదా, ఒక ఆశ.
అవును, డెఫినెట్ అంతే కదా. ఇప్పుడు ఒక కాస్టింగ్ చేస్తున్నప్పుడు మనం ఆప్షన్స్ పెట్టుకుంటాం. లక్కీగా ఇప్పుడు ఆప్షన్స్ లేకుండా నా పేరు రాస్తున్నారు, ఆ రేంజ్కి వచ్చామని నమ్మకం ఒకటి.
అది నేను మీరు మంచి
ఒక విధంగా అన్నయ్య కూడా thanks చెప్పాలి దీనికి, సాయి అన్నయ్య కూడా, ఎందుకంటే అతను కూడా రిఫరెన్స్ చెప్పి విజయ్ దేవరకొండ సినిమా రావడానికి కారణం కూడా అన్నయ్య కూడా అవి వాస్ కీన్, తమ్ముడు చేస్తే బాగుంటుంది. లక్కీగా అక్కడ అన్నయ్యకి వాళ్ళకి చనువు ఉంది బాగా, సో డిస్కషన్ కూడా తమ్ముడు బాగుంటుంది అని చెప్పి
బట్ అన్నయ్య ఒరిజినల్గానే మీ అందరికీ ఒక కదా, చాలా మీ ఫాదర్ తర్వాత వెరీ సటిల్, వెరీ స్టేబుల్ అండ్ ఎక్కడ అసలు మనిషి షేక్ అవ్వడం కానీ ఎక్కడ అసలు అలా నిండు కుండలాగా ఆయన ఎప్పుడు కూడా గ్రేట్.
డెఫినెట్లీ చేస్తాను అంతే. లైక్ అవును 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 అవును
ఆ విషయంలో మాత్రం నేను అనుకుంటుంటా, ఎందుకంటే ఆయనకు వచ్చిన జర్క్స్ కెరీర్లో కన్నడంలో జరిగిన అప్పుడు ఆ ఇష్యూ కానీ, ఆ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యి మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి what transition, సినిమాలో కూడా అన్ని ట్రాన్సిషన్స్ ఉండవు.
అంటే అవును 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 అంతే తప్పదు ఒకసారి. ఎందుకంటే వాడు చిన్నప్పటి నుంచి మొత్తం చూసుకుని వచ్చినవాడు, కష్టాలు సుఖాలు, మెయిన్గా ఫ్యామిలీ అన్ని రెస్పాన్సిబిలిటీ. వాడు ఎప్పుడు డబ్బింగ్ సైడ్ సంసారం, because of ఇంట్లో సరిపోవట్లేదు, సంపాదనే కదా కెరీర్, లేకపోతే
అవును, yes, he knows all black and white.
and ఆ Responsibility మేము ఎప్పుడు మా సైడ్ నుంచి మేము ఎప్పుడు ఆ బార్డర్స్ దాటలేదు, మేము ఆ బార్డర్స్లోనే ఉన్నాము ఫ్యామిలీగా.
లేదు మీరు బ్రదర్స్గా మీరు అందరూ ఎప్పుడు ఊరికే గ్రూప్ ఫోటోకి నిలబడినట్టు కాదు, నిజంగానే మీరు you're together.
అదే
చాలా మంది గ్రూప్ ఫోటోకి దగ్గరికి వస్తారు, కెమెరామెన్ అంటాడు సార్ క్లోజ్కి రండి సార్ అంటాడు, వాడు రమ్మన్నాడు అని రావడం తప్పితే.
అంతే. <laughs> అవును.
But you're really virtually closer to each other.
అలాగే మన స్టూడియో గ్రీన్ వాళ్ళది సూర్య గారు సినిమా వాడి ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. వన్ది 2 పార్ట్స్, వన్లో చాలా బాగుంటుంది ఆ వేషం, కంగువ.
Kanguva, yes,
Kanguva 2లో చాలా హెవీగా ఉంటుంది, 1లో చాలా కూడా బాగుంటుంది, చాలా ఇంపార్టెంట్గా ఉంటాయి. అలాగే మన శాండీ, మన కొరియోగ్రాఫర్ డాన్స్ మాస్టర్ శాండీ గారి సినిమా ఒకటి చేస్తాను నేను, నాగా వెంకటేష్ డైరెక్టర్.
అవును అవును,
అదో సినిమా. అలాగే తెలుగులో కూడా ఇప్పుడు మెయిన్గా చెప్పాలంటే మన గున్నం గంగరాజు గారి అబ్బాయి సందీప్ గున్నం ప్రొడ్యూస్ చేస్తూ కిరణ్ అని డైరెక్ట్ చేస్తున్నారు. మన శ్రీ విష్ణు గారు హీరో.
ఓకే.
దాంట్లో ఒక మళ్ళీ నేను ఒక అంటే ఇప్పుడు నన్ను అయ్యప్ప అని చూస్తున్నారు కదా, రెగ్యులర్ గా చూస్తున్నారు కదా, దానికి అన్నిటికీ బ్రేక్ అయ్యే ఇంకా అసలు ఆ ఇమేజ్ లో అఘోరాలు, స్వామీజీలు,
వానరా కాదు, మంత్రదండాలు
కింద లేకుండా ఒక చాలా క్యాషువల్ క్యారెక్టర్ బాగా వస్తుంది, చాలా బాగా వస్తుంది. I'm enjoy. ఇప్పుడు షూటింగ్ జరుగుతుంది. అదే ఇప్పుడు
మీరు చెప్పడంలోనే మీ ఎంజాయ్మెంట్ అమ్మయ్యా, ఈ మంత్రదండాలు
అవును, ఇప్పుడు ఇక్కడి నుంచి కూడా అక్కడికి వెళ్తున్నాను. అంటే అమ్మాయి కాదు, అది కూడా ఉంది పక్కన. ఇవాళ నైట్ అది చేస్తే మళ్ళీ ఎల్లుండి నైట్ నుంచి మళ్ళీ మంత్రదండాలే, 4 రోజులు మళ్ళీ ఫిలిం సిటీలో.
ఓకే.
సో అలా కాదు.
ఎవరిది సినిమాది?
ఇప్పుడు మన శ్రీ విష్ణు గారిది ఇప్పుడు వెళ్తుంది. నెక్స్ట్ మన శాండీది క్లైమాక్స్ ఫైట్ నా ఇంట్రడక్షన్ ఒకటి చేయాలి.
ఓకే ఓకే.
నెక్స్ట్ 4 రోజులు చేస్తున్నాం.
కాకపోతే ఏంటంటే the best advantage you are really enjoying at this present point of time is మీరు ఏ క్యారెక్టర్కైనా ఇప్పుడు directors, producers they are welcoming. Ayyappa Sharma అన్నది ఒక సిగ్నేచర్, సక్సెస్ సిగ్నేచర్ కింద ఈనాళ్ళకి మీరు మారడం అన్నది మాత్రం చాలా అసలు అంటే మిమ్మల్ని చాలా లాంగ్ టైం నేను అబ్జర్వ్ చేసిన వాడిగా చాలా తక్కువ మందికి చాలా అరుదుగా వచ్చే అవకాశం ఇది.
అవును అవును, నిజమే.
ఓ టైంకి వచ్చాక స్టేల్ అయిపోతారు అసలు యాక్చువల్గా, కానీ మీరు రేజ్ అయిపోతున్నారు.
వాళ్ళందరూ విషెస్.
ఇప్పుడు మీరు నార్మల్ గా అవతల viswambara, యువతల viswambara, అవతల coolie, సూర్యతో చేస్తున్నారు, కంగువ, తర్వాత అక్కడేమో కోమల్
coolie కంగువ, 25 చేస్తున్నా.
ఈ జర్నీ మీకు ఒక క్యారెక్టర్ నుంచి ఇంకో క్యారెక్టర్ ట్రాన్సిట్ అవుతూ మధ్యలో డైరెక్షన్ మళ్ళీ వెళ్ళేదా?
అంటే script ready.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.